దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ ప్రధాన ద్వారం వద్ద మనం ప్రస్తుతం ఉన్నాం. అయితే బుధవారం వేకువజామునే వేములవాడ రాజన్న ఆలయం ముఖద్వారం వద్ద ఉన్న గేట్ని అయితే క్లోజ్ చేసేయడంతో భక్తుల దర్శనం లేదన్నట్టు కూడా భక్తులకు ఇండైరెక్ట్గా మెసేజ్ పోయిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో భక్తులతో పాటు స్థానిక ప్రజలు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ప్రకటన అఫీషియల్గా విడుదల చేయకనే ఆలయానికి సంబంధించిన ప్రధాన ద్వారాన్ని మూసివేసి భక్తులకు దర్శనం లేకుండా ఉండడంతో అసహనం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో బీజేపీ సీనియర్ నాయకులు ప్రతాప్ రామకృష్ణతో పాటు వేములవాడ పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపేల్ శ్రీధర్ సైతం మీడియా సమావేశాన్ని నిర్వహించి అధికారుల తీరును తీరును తప్పుపట్టారు. అయితే రాజన్న ఆలయంలో ఉన్నటువంటి దర్గాను తీసివేసిన తర్వాతే హిందూ కోటిలింగాలు అయితేనే మిగతా మూర్తులను తొలగించే ప్రక్రియను ప్రారంభించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు నెలకొంది. ఏదేమైనప్పటికీ వేకువజాము నుంచే రాజన్న ఆలయ పరిసర ప్రాంతాల్లో నిఘా నీడలో అయితే ఆలయానికి సంబంధించిన ద్వారాన్ని అయితే క్లోజ్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇది తెలంగాణలోనే ప్రముఖ శైవ క్షేత్రం కావడంతో ఆ భక్తులకు సరైన ప్రకటన విడుదల చేయకపోవడంతో, సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడంతోనే భక్తులు కూడా అయోమయానికి గురి ఆందోళన చెందుతున్న పరిస్థితి మనకు నెలకొంది. ఇప్పటికైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేస్తూ సరైన ప్రకటన సర్క్యులర్ విడుదల చేసి రాజన్న ఆలయం మూసివేత పూజల నేపథ్యంలో కూడా స్పష్టత తీయాల్సిన ఆవశ్యకత ఉందని కూడా వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రత్యేకంగా మనం చెప్పాలంటే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ ఆలయంతో పాటు అనుబంధ దేవాలయాల్లో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు అనిత్యం నిర్వహిస్తూ ఉంటారు ఆ అర్చకులు, వేద పండితులు. ఈ నేపథ్యంలో ఈ వేకువజాము నుంచే వేములవాడ పట్టణంలోని రాజన్న ఆలయ పరిసర ప్రాంతాల్లో అయితే ప్రత్యేకంగా నిఘా నీడలో ప్రత్యేకంగా యంత్రాన్ని ఏర్పాటు చేసి అయితే ఆలయ ప్రధాన ద్వారాన్ని వేకువజామునే క్లోజ్ చేయడంతో ఎలాంటి దర్శనాలు లేకుండా భక్తులు అయితే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ తరుణంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ విస్తరణ అభివృద్ధి పనుల నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్ల దర్శనాన్ని భీమేశ్వర ఆలయంలో అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ తరుణంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి అనుబంధ దేవాలయం భీమేశ్వర ఆలయంలో కోడెముక్కులతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తుల సౌకర్యార్థం ప్రత్యామ్నాయంగా అందుబాటులోకి తీసుకొచ్చామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది.
వినోద, కొమరంభీం డిస్టిక్. ఇక్కడ ఆలయం అంటే Vemulawada Rajanna గారి దర్శనంకి వచ్చాము. కాదంటే నిన్నటి వరకు ఆలయం దర్శనం ఉండే, ఇవాళ లేదు. దానికి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి చాలామంది ఆ దేవుడిని దర్శించుకోవడానికి వస్తారు కాబట్టి ఈ టైంలో దార్ ఆలయాన్ని మూసేయడం అనేది బాగాలేదు. ఎక్కడెక్కడ మారుమూల గ్రామం నుండి చాలామంది వస్తారు కాబట్టి దేవుడి దర్శనం లేకపోతే మంచి ఇంప్రెషన్ అనేది ఉండదు. కాబట్టి అదొకటి దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటేనే తృప్తి అనేది ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఆలయము దర్శనానికి ఖచ్చితంగా భక్తులు అనుమతించుకుంటూ పనిచేస్తే బాగుండేది. ఆలయం మూసివేత అనేది ప్రపంచంలోనే ఇది చాలా చెప్పుకోవడానికి బాగలేని విషయం. ఇది దయచేసి ఆలయాన్ని తెరయాలని తెలియజేస్తున్నాము.
ఈ కార్తీక మాసం తర్వాత మూసి తర్వాత వాళ్ళ పనులు స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
రాజన్న ఆలయ ముఖద్వారం వద్ద మనం ఎక్స్క్లూజివ్గా చూసుకోవచ్చు. ఆలయం ముఖద్వారం అయితే క్లోజ్ చేసి మొత్తం ఫెన్సింగ్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ తరుణంలో ఆలయానికి సంబంధించిన బద్దిపోచమ్మ ఆలయం, బద్దిపోచమ్మతో పాటు భీమేశ్వర ఆలయానికి సంబంధించిన భక్తులు కూడా ఆ మొక్కులు చెల్లించుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఆ ప్రత్యేకంగా ఏంటంటే ఆ దేవాలయానికి సంబంధించిన అధికారులు అయితే దేవాదాయ శాఖ అధికారులు కూడా సరైన ప్రకటన విడుదల చేయకపోవడంతోనే ఒక వారం ముందు కానీ పది రోజుల ముందు కానీ ఆలయం మూసివేసి సంబంధించిన పూజా కార్యక్రమాలు యథావిధిగా కొనసాగినప్పటికీ భక్తులకు దర్శనం ఉండదని కూడా ప్రకటన ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉండాల్సింది. కాకపోతే ఎలాంటి ప్రకటన ఇవ్వకపోవడం దీన్ని దీని వివాదాలకు తావిస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న తరుణంలో బీజేపీ నాయకులు కూడా తీవ్రంగా స్పందిస్తూ మీడియా సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనకు నెలకొంది. ఈ ఈ ప్రకటన నేపథ్యంలో లఘు దర్శనం ద్వారా కొన్ని రోజుల పాటు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనాన్ని కల్పించిన ఆలయ అధికారులు నిన్నటికి నిన్న అంటే నిన్నటి రోజు నుంచి కొంచెం వదంతులు రూమర్స్ నెలకొన్న నేపథ్యంలో కూడా ఈ రోజు అంటే బుధవారం వేకువజాము నుంచే రాజన్న ఆలయ ముఖద్వారం అయితే ప్రధాన గేటు మూసివేసి ఆ డోర్లాన్ని క్లోజ్ చేయడంతో ఒక్కసారిగా ఆ రాజన్న భక్తులకు దర్శనం లేకుండా అయింది. అయితే దాని నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లను భీమన్న ఆలయంలో ఏర్పాటు చేశాం కాబట్టి భీమన్న ఆలయంలోనే అన్ని రకాల పూజా కార్యక్రమాలు భక్తులకు అందుబాటులో ఉంటాయని ఆలయ అధికారులు చెప్తున్నప్పటికీ స్పష్టమైన దేవాదాయ శాఖ అధికారులు అయితేనే వేములవాడ రాజన్న ఆలయ రమాదేవితో పాటు వీరు స్పష్టమైన సమాచారాన్ని భక్తులకైతే ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కూడా భక్తులతో పాటు పలు పార్టీల నాయకులు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Vote studio.